కాత్యాయిని సబ్స్క్రైబ్ చేసావా? అరే అఖిల్ చెయ్యను మింగైరా. IPL 2026 ఆక్షన్లో కేకేఆర్ తర్వాత SRH and CSK దగ్గర ఎక్కువ పర్స్ ఉంది. SRH దగ్గర చూస్తే 25.5 క్రోర్స్ ఉంటే అండ్ CSK దగ్గర 43.4 క్రోర్స్ ఉన్నాయి. కేకేఆర్ టీం దగ్గర చాలా పర్స్ ఉన్నప్పటికీ వాళ్ళైతే చాలా మంది ప్లేయర్స్ ని కొనాలి అండ్ చాలా స్లాట్స్ ని ఫిల్ చేయాలి. కానీ SRH and CSK చూస్తే ఆల్రెడీ ఉన్న ప్లేయర్స్ తో ప్లేయింగ్ 11 బిల్డ్ చేసిన చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. నేను చెప్పిన ప్లేయింగ్ 11 చూస్తే ఆప్షన్ లో ఎవరిని కొనకపోయినా పర్లేదు, ఉన్న ప్లేయింగ్ 11 తో మ్యాచ్ గెలిచేయచ్చు అనిపిస్తుంది. CSK playing 11 చూస్తే ఓపెనర్స్ గా ఆయుష్ మాత్రే అండ్ సంజు శాంసన్ ఉంటారు. నెంబర్ 3లో గైక్వాడ్, 4లో ఉర్విల్ పటేల్, 5లో బ్రేవిస్, 6లో శివం దూబే, 7లో ధోని, 8లో శ్రేయస్ గోపాల్, నెంబర్ 9లో అన్షుల్ కాంబోజ్, 10లో నాథన్ ఎలీస్, 11లో నూర్ అహ్మద్ అండ్ ఇంపాక్ట్ ప్లేయర్ గా ఖలీల్ అహ్మద్ ఉండే ఛాన్స్ ఉంది. ఈ ప్లేయింగ్ 11 లో 2 spin options and 3 fast bowling options ఉన్నాయి. అండ్ శివం దూబేని ఇంక్లూడ్ చేస్తే ఇంకో బౌలింగ్ ఆప్షన్ కూడా యాడ్ అవుతుంది. ఆయుష్ మాత్రే, సంజు శాంసన్ అండ్ ఉర్విల్ పటేల్ ఈ ముగ్గురు కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో బాగా పర్ఫామ్ చేశారు. CSK team పతిరానా రిలీజ్ చేసినప్పటికీ వాళ్ళ దగ్గర నాథన్ ఎలీస్ ఉన్నాడు. తనైతే వేరే లీగ్స్ లో ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశాడు. నాథన్ ఎలీస్ పర్ఫార్మెన్స్ బాగుండడంతో వేరే టీమ్స్ తనని ట్రేడ్ చేయడానికి ట్రై చేశాయి. బట్ CSK team అయితే ఒప్పుకోలేదు. సో ఆక్షన్ కి ముందు CSK batting చాలా స్ట్రాంగ్ గా ఉంది అండ్ బౌలింగ్ అయితే పర్వాలేదు అనిపించేలా ఉంది. SRH playing 11 చూస్తే ఓపెనర్స్ గా అభిషేక్ శర్మ అండ్ ట్రావిస్ హెడ్ ఉంటారు. నెంబర్ 3లో ఇషాన్ కిషన్, 4లో క్లాసన్, 5లో నితీష్ కుమార్, 6లో బైడెన్ కాస్, 7లో అనికేత్ వర్మ, నెంబర్ 8లో హర్ష్ దుబే, నెంబర్ 9లో ప్యాట్ కమిన్స్, 10లో హర్షల్ పటేల్, 11లో జయదేవ్ ఉనాద్కట్ అండ్ ఇంపాక్ట్ ప్లేయర్ గా జేసన్ అన్సారీ ఉండే ఛాన్స్ ఉంది. ఈ ప్లేయింగ్ 11 లో 2 spinners and 3 genuine fast bowlers ఉన్నారు. నితీష్ కుమార్ రెడ్డి అండ్ బైడెన్ కాస్ కూడా ఫాస్ట్ బౌలింగ్ ప్రొవైడ్ చేస్తారు. టోటల్ గా SRH team కి 7 బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. రీసెంట్ గా నితీష్ కుమార్ రెడ్డి సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో హ్యాట్రిక్ తీశాడు. తనైతే బౌలింగ్ లో కూడా ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేస్తున్నాడు. తనకి ఈ సీజన్ లో బౌలింగ్ కూడా ఇవ్వాలి. రీసెంట్ గా ఇషాన్ కిషన్, హర్షల్ పటేల్, జయదేవ్ ఉనాద్కట్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో బాగా పర్ఫామ్ చేశారు. Abhishek Sharma, Travis Head and Brydon Carse international cricket లో బాగా పర్ఫామ్ చేస్తున్నారు. ఒకవేళ టాప్ ఆర్డర్ లో ఇషాన్ కిషన్ are Nitish Kumar fail అయితే రీప్లేస్ చేయడానికి స్మరణ్ రవిచంద్రన్ ఉన్నాడు. తనైతే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అండ్ రంజీ ట్రోఫీలో ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశాడు. బైడెన్ కాస్ కి బ్యాకప్ గా కమిండు మెండిస్, ప్యాట్ కమిన్స్ కి బ్యాకప్ గా ఈషన్ మలింగా ఉన్నారు. SRH team అయితే చాలా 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 స్ట్రాంగ్ గా ఉంది. సో SRH team auction లో ఎవరిని కొనకుండా ఆ మనీ మొత్తం ఫ్యాన్స్ కి పంచాలని నేను కోరుకుంటున్నాను. మరి మీకెంత మనీ కావాలో కామెంట్ చేయండి, కావ్య పాపతో మాట్లాడి సెట్ చేస్తా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయకపోయినా పర్లేదు కానీ హైప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ గంట కొట్టండి.
సొంత సబ్స్క్రైబర్స్ లేరు తెలుసా నాకు. ఉంటే నా ఛానల్ కొంటారు లేదా యూట్యూబ్ కొంటారు. సొంత సబ్స్క్రైబర్స్ ఎక్కడ ఉన్నారు నాకు? నా సబ్స్క్రైబర్స్ అనుకుని సబ్స్క్రైబర్స్ ఇంటికి పరిగెట్టుకుని వెళ్ళిపోయే స్వేచ్ఛ ఉందా నాకు? నా సబ్స్క్రైబర్స్ అయితే నా రెండు ఛానల్స్కి ఒకేలా ఉంటారు కదా.
నా ఛానల్ సబ్స్క్రైబర్స్ వాళ్ళు నాదెట్ అవుతుంది? Where are my subscribers? Where are my, where do my channel belong?